హాయ్ ఫ్రెండ్స్, Sai Satcharitra 33వ అధ్యాయంలో ఇప్పుడు జామ్నేర్ లీల గురించి చెప్పుకుందాం. 1904 మరియు 5వ సంవత్సరం మధ్యలో నానాసాహెబ్ చాందోర్కర్ జామ్నేర్లో మామలతదారుగా ఉండేవారు. ఇది ఖాందేశ్ జిల్లాలో షిరిడీకి 100 మైళ్ళ దూరంలో ఉన్నది. ఆయన కుమార్తె అయిన మైనతాయి గర్భిణి, ప్రసవించడానికి సిద్ధంగా ఉంది. ఆమె స్థితి బాగులేదు. ఆమె 2-3 రోజుల నుంచి ప్రసవ వేదన పడుతుంది. నానాసాహెబ్ ఔషధాలన్నీ వాడారు, కానీ ప్రయోజనం లేదు. అప్పుడు బాబాను జ్ఞప్తికి తెచ్చుకొని వారి సహాయం కోసం వేడారు. షిరిడీలో రామ్గీర్ బువా అనే సన్యాసి ఉండేవారు. బాబా అతన్ని బాపుగీర్ బువా అనేవారు. అతని స్వగ్రామం ఖాందేశ్లో ఉండేది. అతడు అతడికి పోవడానికి నిశ్చయించుకున్నాడు. బాబా అతన్ని పిలిచి మార్గమధ్యాన జామ్నేర్లో కొంత విశ్రాంతి తీసుకుని నానాసాహెబ్కు ఊదిని హారతి పాటను ఇమ్మని చెప్పారు. తన వద్ద 2 రూపాయలు ఉన్నాయని, అవి జలగాం వరకు రైలు టికెట్కి సరిపోతాయని, కాబట్టి జలగాం నుండి జామ్నేర్ పోవటానికి ధనం లేదని రామ్గీర్ బువా చెప్పారు. అన్నీ సరిగ్గా అమరునగాన అతడు కలత చెందవలసిన అవసరం లేదని బాబా చెప్పారు. శ్యామాని పిలిచి మాధవ్ అడ్కర్ రచించిన హారతిని వ్రాయమని చెప్పారు. హారతి పాటను ఊదిని రామ్గిర్ బువాకిచ్చి నానాసాహెబ్కు అందజేయమని చెప్పారు. బాబా మాటలపై ఆధారపడి రామ్గీర్ బువా షిరిడీ విడిచి రాత్రి 2:30 గంటలకు జలగాం చేరారు. అతడికి దగ్గరకి వెళ్ళేటప్పటికీ అతని చెంత 2 అణాలు మాత్రమే ఉండేవి. కాబట్టి కష్టదశలో ఉన్నారు. అప్పుడే ఎవరు బాపుగీర్ బువా ఎవరు అని కేక వేశారు. బువా అక్కడికి పోయి తనే అని చెప్పాడు. నానాసాహెబ్ పంపినారని చెప్తూ ఆ బంట్రోతు బువాను ఒక చక్కని టాంగా వద్దకు తీసుకుని పోయాడు. దానికి 2 మంచి గుర్రాలు కట్టబడి ఉన్నాయి. ఇద్దరూ అందులో కూర్చుని బండిని వదిలారు. టాంగా వేగంగా వెళ్ళింది. తెల్లవారుజామున టాంగా ఒక సెలయేరు వద్దకు చేరింది. బండి తోలువాడు గుర్రాలను నీళ్లు తాగించడానికి తీసుకుని పోయాడు. బంట్రోతు రామ్గిర్ బువాను ఫలహారం చేయమని ఫలహారపు దినుసులు పెట్టాడు. గడ్డము మీసములున్న ఆ బంట్రోతు బట్టలు చూసి రామ్గిర్ బువా అతడు మహమ్మదీయుడని సంశయించి ఫలహారం తినలేదు. కానీ ఆ బంట్రోతు తాను హిందువుడినని, గర్వాల్ దేశపు క్షత్రియుడినని, నానాసాహెబ్ ఆ ఫలహారం పంపెను కావున తినుటకెట్టి సంశయం లేదని చెప్పాడు. అప్పుడిద్దరూ కలిసి ఫలహారం చేసి బయలుదేరారు. ఉషకాలం జామ్నేర్ చేరారు. ఒంటికి పోసుకుంటకై రామ్గిర్ బువా టాంగా దిగి 2-3 నిమిషాల్లో వచ్చాడు. తిరిగి వచ్చేసరికి టాంగా గాని టాంగా తోలువాడు గాని బంట్రోతు గాని లేరు. బాపుగీర్ బువా నోటి వెంట మాట రాలేదు. దగ్గరున్న కచేరీకి పోయి అడగ్గా నానాసాహెబ్ ఇంటి వద్దనే ఉన్నట్లు తెలిసింది. అతడు నానాసాహెబ్ గారి ఇంటికి వెళ్ళి తాను షిరిడీ సాయిబాబా వద్ద నుండి వచ్చానని చెప్పాడు. బాబా ఇచ్చిన ఊది హారతిపాట నానాసాహెబ్కు అందజేశాడు. మైనతాయి చాలా దుస్థితిలో ఉంది. అందరూ ఆమె గూర్చి మిగిలిన ఆందోళన పడుచున్నారు. నానాసాహెబ్ తన భార్యను పిలిచి ఊదిని నీళ్ళలో కలిపి కుమార్తెకిచ్చి హారతి పాడమని చెప్పారు.
బాబా మంచి సమయంలో సహాయం పంపారు అనుకున్నారు. కొద్ది నిమిషాల్లో ప్రసవం సుఖంగా జరిగినని వార్త వచ్చింది. గండం గడిచిందని చెప్పారు. నానాసాహెబ్ గారు టాంగారు నౌకర్ను ఫలహారాలను పంపినందుకు బాపుగిరి బువ ఆయనకు కృతజ్ఞత తెలపగా అతడు మిక్కిలి ఆశ్చర్యపడ్డాడు. షిరిడీ నుండి ఎవరు వస్తున్నది అతనికి తెలియదు కనుక అతడు ఏం పంపి ఉండలేదని చెప్పాడు. బివి దేవ్ గారి ఈ విషయం నానాసాహెబ్ చాందోర్కర్ కొడుకు బాపురావు చాందోర్కర్ను రామ్గిరి బువాను కలుసుకుని విచారించి సాయిలీల మ్యాగజైన్లో గొప్ప వ్యాసం ప్రకటించారు. బివి నరసింహస్వామి గారు మైనతాయి బాపురావు చాందోర్కర్ రామ్గిరి బువాల వాంగ్మూలమును సేకరించి భక్తుల అనుభవము అను గ్రంథమున ప్రకటించారు. ఇది ఊది లీల. ఇక నారాయణరావు జబ్బు గురించి తెలుసుకుందాం. భక్త నారాయణరావుకు బాబాను 2 సార్లు దర్శనం చేయ భాగ్యం కలిగింది. బాబా సమాధి చెందిన 3 ఏళ్లకు షిరిడీకి పోవాలని నేను అనుకున్నాడు. కానీ పోలేకపోయాడు. బాబా సమాధి చెందిన ఒక సంవత్సరంలో అతడు జబ్బుపడి మిక్కిలి బాధపడుచున్నాడు. సాధారణ చికిత్సల వల్ల ప్రయోజనం కలగలేదు. కావున రాత్రింబవళ్ళు బాబాను ధ్యానించాడు. ఒకనాడు స్వప్నంలో ఒక దృశ్యం చూశాడు. అందు బాబా అతన్ని ఓదార్చి ఇలా అన్నారు: ఆందోళన పడవద్దు, రేపటి నుంచి బాగోగును, వారం రోజుల్లో నడవగలవు. స్వప్నంలో చెప్పిన రీతిగా రోగము వారంలో కుదిరింది. ఇచ్చట మనం ఆలోచించవలసిన విషయం ఏమిటంటే, శరీరం ఉన్నన్నాళ్ళు బాబా బతికి ఉన్నారా? శరీరం పోయినది కావున చనిపోయినారా? లేదు, ఎల్లప్పుడూ జీవించే ఉన్నారు. వారు జనన మరణాలకు అతీతులు. ఎవరైతే బాబా ఒకసారి హృదయపూర్వకంగా బాబాను ప్రేమించెదరో వారు ఎక్కడున్నప్పటికీ ఎట్టి సమయమందు గాని బాబా నుంచి తగిన జవాబు పొందెదరు. వారు ఎల్లప్పుడూ మన పక్కనే ఉందురు. ఏ రూపంలోనూ భక్తునకు దర్శనమిచ్చి వాని కోరికను నెరవేర్చెదరు. బాలబువ సుతార్. బొంబాయిలో ఉండు ప్రముఖ సంకీర్తనాకారుడు బాలబువ సుతార్ ఒకసారి షిరిడీకి వచ్చాడు. అతడు గొప్ప భక్తుడు. ఎల్లప్పుడూ అతను భగవద్ధ్యానము, భగవత్ భజన యందు తత్పరుడై ఉండేవాడు. అందువల్ల జనులు నవయుగ తుకారం అని పిలిచేవారు. వారు బాబాకి నమస్కరించగా బాబా, నేను ఇతన్ని 4 సంవత్సరాల నుండి ఎరుగుదునన్నారు. తాను మొదటిసారిగా ఇప్పుడే షిరిడీకి వచ్చిన వాడొకటి వల్ల ఇది ఎలా సంభవం అనుకున్నాడు. కానీ తీవ్రంగా ఆలోచించగా బొంబాయిలో 4 సంవత్సరాల కిందట బాబా ఫోటోకి నమస్కరించినట్లు జ్ఞప్తికి వచ్చింది. అతడు బాబా మాటల ప్రాముఖ్యాన్ని గ్రహించి తనలో తాను ఇలా అనుకున్నాడు: యోగులెంతటి సర్వజ్ఞులు, తన భక్తులందు వారికి ఎంత ప్రేమ. నేను వారి ఫోటోను చూచుట వారిని స్వయంగా చూచిన దానితో సమానమని నాకు బోధించారు, ఇలా అనుకున్నాడు. ఇంకా నెక్స్ట్ చిన్న వీడియోలో అప్పాసాహెబ్ కులకర్ణి గురించి చెప్పుకుందాం.